హాయ్ ఫ్రెండ్స్, హోమ్ టూర్. మాకున్న చిన్న ఇంటిని మీకు చూపిస్తాను. అన్నీ ఎలా పడితే అలా ఉంటాయి, మీరు ఏం పట్టించుకోవద్దు. మాకున్న దాంట్లో మీకు చూపిస్తాను. మా మామిడి చెట్టు. ఇది మెయిన్ గుమ్మం. లోపలికి వచ్చాం. ఇది హాలు, అది టీవీ. మధ్యతరగతి హౌస్ ఇలానే ఉంటుంది, పెద్ద క్లాస్గా ఏమీ ఉండదు. అయినా సరే నేనేం ఫీల్ అవ్వను, మీరు కూడా ఫీల్ అవ్వకండి. ఇది ఒక గది, నేను మిషన్ కుడతాను. ఇదొక టీవీ, ఇదొక బీరువా. ఆ బీరువాలో మా అబ్బాయి పుస్తకాలు అవి ఉంటాయి. ఇది కబోర్డ్ అండి. ఈ కబోర్డు మేము గోద్రెజ్ బీరువాలాగా కట్టించేసాము. ఇక్కడ మాకు చెదలు ఎక్కువ పడతాయి. ఇలా అన్నీ మా అబ్బాయి బట్టలు, పుస్తకాలు అవన్నీ ఉంటాయి, మా అబ్బాయికి సంబంధించినవి. ఇక్కడ చెదలు ఎక్కువ పడతాయండి. దాని మూలంగా ఎక్కువగా మేము చెక్క వాడం. అంటే తలుపులు గడపలు తప్పించి మిగిలిన అంతా ఇక కబోర్డ్స్ ఇలాగా అర్మార్లో గాడ్రేజ్తో కట్టించేసాం. ఇది గోద్రెజ్ హాల్లో అర్మార్ అనేది. లోపల ఏయో పుస్తకాలు, సంచులు అవి ఉంటాయి. అది ఫ్రిడ్జ్. ఇది కూడా ఒక కబోర్డు, దీనికి కట్టించేసాం. లోపల ఏ పనికిరాని పనికొచ్చి ఉంటాయి అనుకోండి, సబ్బులని సోపులని ఇలాగా. ఇందులో కవర్లో ఏ పనికిరాని పెట్టేస్తూ ఉంటాం కనపడకుండా. అందరికీ తెలిసిన విషయమే అనుకోండి. ఇది వంటగది. వంటగదిలోనే దేవుడు ఉంటాడు.
వంటగదిలో కబోర్డ్స్ కట్టించలేదు కాబట్టి ఇలా చిందరవందరగా ఉంటాయి. నేనైతే మీకు చూపిస్తున్నాను, సర్దేయట్లేదండి, ఎలా ఉన్నది అలాగే తీస్తున్నాను. ఇంకో బీరువా, దీనికి అద్దం వచ్చింది. ఆ అద్దం ఆపోజిట్ రెండు అద్దాలు ఎందుకు అనేసి ఒకటి కవర్ వేసేసామండి. ఇందులో మా ఆయన గారి బట్టలు అలా బట్టలు అయ్యి మా ఆయన గారి అవి ఉంటాయి. పైన పళ్ళాలు ఇవన్నీ ఉంటాయి ఇందులో. ఒకటి మా ఆయన గారి బీరువా, ఒకటి మా అబ్బాయి బీరువా, ఒకటి నా బీరువా. ఇది కబోర్డ్ అండి. ఇది కూడా గాడ్రేజ్ ఎంతనే కట్టించేసాం. ఇందులో డైలీ కట్టుకునేవి ఉంటాయి. ఇది పెద్దగా ఏమీ ఉండవండి ఇందులో. పెట్టికోట్లు, పాతయి, చెత్త చెదారం. మా ఇల్లు డబుల్ బెడ్రూమ్ అండి. హాలు ఇది ఎల్ షేప్లో హాల్ ఉంటుంది. ఇది ఒక రూము, ఇది ఒక రూము, ఇది వంటగది. అదేనండి సింపుల్గా హోమ్ టూర్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నాను. మా చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం. ఇది టీవీ, మాది హోమ్ టూర్. ఇది ఒక మంచం, దీని నిండా బట్టలే ఉన్నాయి, మడత పెట్టాలి. తీసుకొచ్చి దీని మీద వేసాం, ఎండలోంచి తీసుకొచ్చి. ఈ కబోర్డ్స్ కట్టించి ఒక సంవత్సరం అవుతుందండి. ఒక్కొక్క దానికి 12,000 అంత అయింది. 4 కబోర్డులు వస్తాయి అలాగా. హాల్లో 2, ఒక్కొక్క గదిలో ఒక్కొక్కటి. ఇటువైపు ఒక గుమ్మం, సందు, చిన్న సందు. ఇక్కడ గ్యాస్ బండ, ఫ్రిడ్జ్ ఉందండి ఇక్కడ.
ఇది ఏసీ. మా ఆయనగారు రిపేర్లు చేస్తారు కాబట్టి అన్నీ చుట్టుపక్కల అయ్యే కనిపిస్తాయి మీకు ఎక్కడ చూసినా. నీట్గా లేదు, ఏమీ అనుకోకండి. ఇది వాషింగ్ మిషన్, అది బాత్రూమ్, ఇది దొడ్డి వైపు వస్తుంది ఇలాగా. ఇక్కడంతా పనికిరానియే ఉంటాయి వస్తువులు, పాత బట్టలు, ఇప్పేసిన బట్టలు, అవన్నీ బియ్యం, ఇప్పేసిన బట్టలు. ఎలా ఉందండి మా హోమ్ టూర్? నచ్చిందా మీకు? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.